హాయ్, హలో, నమస్తే, welcome to news watch. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. వరద బాధితులకు అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించిన కార్పొరేటర్ దుద్దుకూరి వెంకటేశ్వర్లు. తాటిపల్లి గ్రామంలో ఏర్పాటు చేసిన వినాయక చవితి విగ్రహాన్ని దర్శించుకున్న మునిపల్లి ఎస్ఐ రాజేష్ నాయక్. ఇంటి పైకప్పు కూలి మహిళ మృతి. ప్రతి జర్నలిస్టుకు అక్రిడిటేషన్ కార్డు, ఇళ్ల పట్టా, హెల్త్ కార్డు సీఎం రేవంత్ రెడ్డి. బ్రహ్మంసాగర్లో రాత్రిపూట అక్రమంగా చేపల వేట. విశాఖపట్నంలో కుండపోత వర్షం. లింగాల దిన్నెపల్లె గ్రామంలో అర్ధరాత్రి కారు దొంగతనం కలకలం. కృషి విజ్ఞాన కేంద్రంలో నాలుగు రోజుల పాటు రైతులకు ఉచిత శిక్షణ కార్యక్రమాలు. బురద గుంతలలో దర్శనమిస్తున్న పంచాయతీలోని రోడ్లు పట్టించుకోని అధికారులు. ఈ నెల పదహారున కడపలో ఎస్సీ వర్గీకరణకు మద్దతుగా భారీ ప్రదర్శన. వినాయక మండపంలో జగ్గారెడ్డి ప్రత్యేక పూజలు. ఇటీవల ఖమ్మంలో వచ్చిన వరదల కారణంగా అనేక ప్రాంతాలు జలమయమై అనేక ఇబ్బందులు పడుతున్న దృష్ట్యా నలభై తొమ్మిదవ డివిజన్ నివాస వల్లపుదాసు గోవర్ధన్ ఆయన కూతురు యార్లగడ్డ స్నేహ ఆధ్వర్యంలో ఓవర్ బ్రిడ్జ్ కింద గుడిసెలు వేసుకుని నివసిస్తున్న వరద బాధితుల పేదలకు అన్నదానం నిర్వహించారు. ఈ అన్నదాన కార్యక్రమాన్ని నలభై తొమ్మిదవ డివిజన్ కార్పొరేటర్ దుద్దుకూరి వెంకటేశ్వర్లు పాల్గొని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో వల్లపుదాసు గోవర్ధన్, యార్లగడ్డ స్నేహ, చంద్రకాని రేవంత్, గిరిధర్, జక్కుల వెంకటరమణ, కందుకూరి మహేష్ తదితరులు పాల్గొన్నారు.
మునిపల్లి మండలంలోని తాటిపల్లి గ్రామంలో వినాయక చవితి విగ్రహాన్ని మునిపల్లి ఎస్ఐ రాజేష్ నాయక్ దర్శించుకున్నారు. ఈ పండుగను ప్రశాంత వాతావరణంలో నిర్వహించుకోవాలని సూచించారు. గణేశుని పండుగ ప్రశాంత వాతావరణంలో జరుపుకోవాలి కాబట్టి మునిపల్లి మండలంలోని అన్ని గ్రామాల్లో ఏర్పాటు చేసిన మండలాల్లో డీజే సౌండ్లకు అనుమతి లేదని తెలిపారు. ఎవరైనా నిబంధనలను అతిక్రమిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. టెక్మాల్ మండల్ పరిధిలో కేంద్రంలో ఇంటి పైకప్పు కూలి మంగలి శంకరమ్మ అనే మహిళ మృతి చెందింది. ఈ నేపథ్యంలో వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజనరసింహ ఔదార్యం చాటారు. శంకరమ్మ కుటుంబానికి రెండు లక్షలు మంత్రి ప్రకటించారు. అదేవిధంగా తక్షణమే అంత్యక్రియలకు పదకొండు వేల రూపాయలు అందజేశారు. ఆయన ప్రభుత్వ పరంగా అన్ని విధాలుగా మంగలి శంకరమ్మ కుటుంబానికి అన్ని విధాలుగా ఆదుకుంటామని భరోసా కల్పించారు. ప్రతి జర్నలిస్టుకు అక్రిడియేషన్ కార్డు, ఇళ్ల పట్టా, హెల్త్ కార్డు ఇచ్చే బాధ్యత ఈ ప్రభుత్వం తీసుకుంటుందని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. అర్హులైన ప్రతి జర్నలిస్టుకు న్యాయం చేస్తామని తెలిపారు. జవహర్లాల్ నెహ్రూ జర్నలిస్టు హుస్సింగ్ సభ్యులకు భూ కేటాయింపు పత్రాల పంపిణీ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సీఎం పాల్గొన్నారు. అర్హులైన ప్రతి జర్నలిస్టుకు ఫ్యూచర్ సిటీలో ఇళ్ల స్థలాలు ఇస్తామని హామీ ఇచ్చారు. కడప జిల్లా బ్రహ్మంగారి మఠంలో ఉన్న బ్రహ్మం సాగర్ కు గత రెండు వారాలుగా కృష్ణా జలాలు వస్తున్నాయి. అయితే ఈ కృష్ణా జలాలు రిజర్వాయర్ లోనికి వెళ్లే క్రమంలో చాలా మంది వ్యాపారస్తులు, లోకల్లో ఉండే కొంతమంది నాయకుల అండదండాలతో అక్రమంగా రాత్రి సమయంలో చేపలు పట్టుకొని ట్రక్కులతో తీసుకుని వెళ్లి మార్కెటింగ్ చేసుకుంటున్నారని లైసెన్స్లు ఉన్న జాలర్లు ఆరోపిస్తున్నారు. ఇటువంటి వారిపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని అధికారులను జాలర్లు కోరుకుంటున్నారు.
కడప జిల్లా బ్రహ్మంగారి మఠం మండలంలోని బ్రహ్మం సాగర్కు గత వారం రోజుల నుంచి వాటర్ అయితే వస్తా ఉన్నాయి. అయితే ఈ వాటర్ వచ్చే క్రమంలో ఇక్కడ చాలా మంది చేపలు పట్టుకోవడానికి చేపల వేటకైతే వస్తా ఉన్నారనమాట. చాలా మంది అక్రమంగా చేపల వేట పడుతున్నారైతే మనకైతే సమాచారం అయితే రావడం వల్ల ఇక్కడికైతే రావడం అయితే జరిగింది. ఇప్పుడు కొంతమంది ఇక్కడ చేపలు పట్టే జాలర్లు అయితే ఉన్నారు. వాళ్ళనైతే అడిగి తెలుసుకుందాం, వాళ్ళకు లైసెన్సులు ఉన్నాయో లేవో, వాళ్ళు ఏ విధంగా చేపలు పట్టుకొని ఎక్కడ మార్కెటింగ్ చేస్తున్నారు, ఎవరికి మార్కెటింగ్ చేస్తున్నారు అనేది మనమైతే ఇక్కడైతే కొంతమందిని అడిగి అయితే తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. మీ పేరు?
శివ.
శివ. ఎన్ని రోజుల నుంచి చేపలు పడుతున్నారు ఇక్కడ?
ఇక్కడ రెండు వారాలు అవుతుంది.
మీకు లైసెన్సులు అన్ని ఉన్నాయా?
ఉన్నాయి.
మీకు ఎవరిచ్చారు లైసెన్సులు?
లైసెన్స్ లో కడప నుంచి మేడం ఇచ్చింది మా.
ఇక్కడ చాలా మంది లైసెన్సులు లేకుండా చేపలు పడుతున్నారని మాకైతే ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఇక్కడ అటువంటి వారైనా ఎవరైనా ఉన్నారా?
ఇప్పుడైతే లేరు, నైట్కి వస్తారు.
ఎన్ని కేజీల చేపలు అయితే పడతారు మీరు?
చెప్పలేము, ఒక ముప్పై పది ఇరవై కేజీలట.
మీరు ఎవరికి సేల్ చేస్తారు ఈ చేపలు? మీరు పట్టిన చేపలు ఎవరికి సేల్ చేస్తారు?
నరేష్కి
నరేషా? కిలో ఎంత ఉండొచ్చు?
కిలో వంద రూపాయలు.
వంద రూపాయలు. మీకు ఇదే జీవనాధారమా?
ఇదే
మీరు ఎన్ని రోజుల నుంచి పడతా ఉన్నారు ఇక్కడ చేపలు?
సంవత్సరం సంవత్సరం నుంచి పడుతుంటాం.
ప్రతి సంవత్సరం పడతానే ఉంటారు. మరి వర్షం వస్తే ఇక్కడ ఎలా చేస్తారు మీరు?
అయ్యో పట్టలు గుడి చేసుకున్నాం కదా,
ఎక్కడ? అక్కడ కనిపించేది. దాదాపు మీ వాళ్ళు ఎంతమంది ఉండొచ్చు ఇక్కడ చేపలు పట్టే వాళ్ళు?
ఉండొచ్చు, చెప్పలేమమ్మా.
ఉమ్. మీకు ఇదే జీవనాధారం. ఉమ్. ఇక్కడ గత వారం రోజుల నుంచి బ్రహ్మం సాగర్ బ్యాక్ వాటర్ లోని బ్యాక్ సైడ్ దాదాపు చాలా మంది ఇక్కడ చేపలు పట్టుకుని జీవనం అయితే సాగిస్తా ఉన్నారు. మాకు ఇక్కడ లైసెన్సులు కూడా ఉన్నాయి, మాకు పర్మిషన్ ఉందని కూడా చెప్తా ఉన్నారు. కానీ నైట్ రాత్రిపూట కొంతమంది అక్రమంగా వచ్చి చేపలు పట్టడానికైతే ఇక్కడికైతే వస్తా ఉన్నారని ఇక్కడ పట్టే చేపలు పట్టే జాలర్లు అయితే చెప్తా ఉన్నారు. కెమెరామెన్ హరీష్ తో Vijay Chandra, Sravya T V reporter, Mydukur constituency.
బులెటిన్లో షార్ట్ బ్రేక్.
నమస్తే. ఈరోజు మీకోసం ఒక అద్భుతమైన ఆఫర్ని తెలియజేయడానికి మీ ముందుకు వచ్చేసాం. ప్రస్తుతం మార్కెట్లో ఒక కొత్త ఇల్లు కొనాలి అంటే మనం ఎన్నో రకాలుగా సెర్చ్ చేస్తూ ఉంటాం, ఎన్నో ఫీచర్స్ని మనం చూస్తూ ఉంటాం. అందుకే మా నుంచి ఈ ఆఫర్ మీకోసం. నలభై ఐదు లక్షలకే మీ సొంత ఇంటి కలని నెరవేర్చుకుందాం. ఈ బ్యూటిఫుల్ విజువల్స్ షాద్ నగర్ టౌన్ హైవేకి ఆనుకొని అండ్ మోస్ట్ పాపులర్ ల్యాబ్స్కి ఆపోజిట్లో ఈ వెంచర్ ఉంటుంది. ఎంట్రన్స్ ఏరియా చూశారు కదా, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. స్పెక్ట్రా సిటీ ఇదొక గేటెడ్ కమ్యూనిటీ. నూట ఇరవై గజాల డబుల్ బెడ్రూమ్ హౌసెస్ ఇందులో కన్స్ట్రక్ట్ చేయబడి ఉన్నాయి. ప్రతిష్టాత్మక సంస్థ స్పెక్ట్రా సిటీ మీకు అందిస్తోంది double bedroom individual houses. Total house వచ్చేసి మనకు వన్ ట్వంటీ స్క్వేర్ యార్డ్స్లో ఉంది, అంటే నూట ఇరవై గజాలు. ఇంకా దేనికి ఆలస్యం, మన ఇంటిని చూసేద్దాం రండి. ఇక్కడ చూశారు కదా, మనకు ఎంట్రన్స్లోనే హాల్ ఉంటుంది. హాల్ అనేది ఫిఫ్టీన్ ఇంటూ సిక్స్టీన్ ఇంచెస్లో ఉంటుంది. ఇప్పుడు చూస్తున్నట్లయితే మాస్టర్ బెడ్రూమ్. ఈ మాస్టర్ బెడ్రూమ్ అనేది మనకు ట్వెల్వ్ ఇంటూ టెన్ ఇంచెస్ వస్తుంది. దీనికి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంటుంది. ఇప్పుడు చూస్తుంది సెకండ్ బెడ్రూమ్. ఇది కూడా ట్వెల్వ్ ఇంటూ టెన్ ఇంచెస్ వస్తుందండి. ఈ బెడ్రూమ్కి నెక్స్ట్ మనం ఇప్పుడు కిచెన్లోకి ఎంటర్ అయిపోతున్నాం. కిచెన్ అయితే ఈక్వల్ ఇంచెస్లో ఉంది. Eight point five into eight point five విస్తీర్ణంలో ఉంది. అండ్ ఈ వరండా టెర్రస్ పైకి దారి కూడా ఉంది. టెర్రస్ పై నుంచి వ్యూ చూశారు కదండి, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇలాంటి ప్రశాంతమైన వాతావరణం అనేది మనకు సిటీ నుంచి ముప్పై ఎనిమిది కిలోమీటర్ల దూరంలోనే ఉంటుంది. ఇంకా వరండా అండ్ పార్కింగ్ ప్లేస్ అలాగే ఓపెన్ స్పేస్తో కలుపుకొని మనకు పద్దెనిమిది చదరపు గజాలు ఉంటుంది. ఓపెన్ స్పేస్తో నూట రెండు చదరపు గజాల కన్స్ట్రక్షన్తో ఈ ఇల్లు డిజైన్ చేయబడి ఉంది.
ఇది మొత్తం gated community and present seventy houses మనకు కన్స్ట్రక్ట్ చేసి ఇస్తున్నారు. అందులో నలభై ఐదు హౌసెస్ మాత్రం సేల్ అయిపోయాయి. ఇంకా ఇరవై ఐదు మాత్రమే ఉన్నాయి. అలాగే లిమిటెడ్ ఎడిషన్స్ మాత్రమే ఉన్నాయి. హైవే రోడ్డు నానుకొని తూర్పు పడమర ఫేసింగ్ కి నిర్మాణమై ఉంటాయి. షాద్ నగర్ లో ఎంఎస్ఎన్ ల్యాబ్ కి ఎదురుగా ఉంది ఈ డబుల్ బెడ్రూమ్ ఇండిపెండెంట్ హౌసెస్ మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాయి. మనకి వెంచర్ ఓవరాల్ గా ఎగ్జిట్ నెంబర్ సిక్స్టీన్ నుంచి ముప్పై ఎనిమిది కిలోమీటర్లు వస్తుంది. అలాగే కొత్తూరు జంక్షన్ నుంచి పదిహేను కిలోమీటర్స్ మాత్రమే ఉంటుంది. షాద్ నగర్ మున్సిపాలిటీ పరిధిలో నేషనల్ రిమోట్ సెన్సింగ్ కి ముందే ఈ వెంచర్ ఉంటుంది. నగర కాలుష్యానికి దూరంగా స్వచ్ఛమైన ప్రకృతికి దగ్గరగా రూపుదిద్దుకున్న సుందరమైన డబుల్ బెడ్రూమ్ ఇండిపెండెంట్ హౌసెస్ ఇవి ఇప్పుడు సొంతం చేసుకోవడానికి సంసిద్ధంగా ఉన్నాయి. కేవలం నలభై ఐదు లక్షలకే సరసమైన ధరలతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాయి. ఇంకెందుకు ఆలస్యం, కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి డయల్ చేయండి. వెంటనే సైట్ విజిట్ స్లాట్ని బుక్ చేసుకోండి. మీ సొంతింటి కలని నెరవేర్చుకోండి.
Welcome back. విశాఖపట్నంలో నిన్న రాత్రి నుండి కుండపోత వర్షం కురవడంతో విశాఖ సిటీ మొత్తం నీటితో తేలినట్టు ఉంది. ఎక్కడ చూసినా రోడ్డుపై నీరు ప్రవహిస్తుంది. అలాగే జ్ఞానపురం నాలుగు వైపులా నుండి వర్షపు నీరు చేరింది. దీంతో రైల్వే బ్రిడ్జి కింద నీరు ప్రవహించడంతో వాహనాలు రాకపోకలు చాలా ఇబ్బందులు పడుతున్నారు. బ్రహ్మంగారి మఠం మండలం లింగాల దిన్నెపల్లె గ్రామంలో ఆదివారం తెల్లవారుజామున లెక్కల భాస్కర్ రెడ్డికి చెందిన Maruti Suzuki A P thirty nine T G five seven three zero car దొంగిలించబడింది. దీంతో కారు యాజమాని పోలీసులకు ఫిర్యాదు చేశారు. తన కారు ఎవరు దొంగిలించారో, ఎక్కడ ఉందో విచారణ జరిపి తనకు న్యాయం చేయాలని పోలీసులను కోరారు. మైదుకూరు మండల పరిధిలోని వనిపెంట కృషి విజ్ఞాన కేంద్రంలో రైతులకు నాలుగు రోజుల పాటు ఉద్యాన పంటలలో మేలైన యాజమాన్య పద్ధతులపై శిక్షణ తరగతులు నిర్వహిస్తున్నామని కేవీకే శాస్త్రవేత్త డాక్టర్ ఎం బాలకృష్ణ తెలిపారు. ఈ నెల పదవ తేదీన నుంచి పద్నాలుగవ తేదీ వరకు ఉదయం పది గంటల ముప్పై నిమిషాల నుంచి పన్నెండు గంటల ముప్పై నిమిషాల వరకు శిక్షణ కార్యక్రమాలు ఉంటాయని ఓ ప్రకటనలో తెలిపారు. రైతులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు. కడప జిల్లా బ్రహ్మంగారి మఠం మండలంలోని రేకులకుంట పంచాయతీలో హై స్కూల్ పంచాయతీ ఆఫీస్ ముందు గత కొన్ని రోజులుగా కురుస్తున్న వర్షాలతో పంచాయతీలోని రోడ్లు బురదలతో గుంతలమయమై దర్శనమిస్తున్నాయి. ఈ బురదలతో కూడిన రోడ్ల మీద వెళ్లాలంటే ప్రజలు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు. దీంతో వెంటనే అధికారులు స్పందించి గుంతలను పూడ్చాలని గ్రామస్తులు కోరుకుంటున్నారు. ఏపీ ప్రభుత్వం ఎస్సీ వర్గీకరణకు మద్దతుగా తీసుకున్న నిర్ణయాన్ని ఈ నెల పదహారవ కడపలో భారీ ప్రదర్శనగా నిర్వహించినట్లు ఏపీ ఎంఆర్పీఎస్ రాష్ట్ర అధ్యక్షుడు పేరుపోగు వెంకటేశ్వరరావు తెలిపారు. ఈ సందర్భంగా మైదుకూరు శాసనసభ్యులు పుట్ట సుధాకర్ యాదవ్ ని కలిసి భారీ ప్రదర్శనకు హాజరు కావాలని ఆహ్వాన పత్రం అందజేశారు. అనంతరం ఎస్సీ వర్గీకరణకు మద్దతుగా ఎమ్మెల్యే పుట్ట సుధాకర్ యాదవ్ కరపత్రాలు ఆవిష్కరించారు. సంగారెడ్డి పట్టణం శ్రీరామ మందిరంలో ఏర్పాటు చేసిన వినాయక మండపంలో మాజీ ఎమ్మెల్యే జగ్గారెడ్డి శనివారం రాత్రి ప్రత్యేక పూజ కార్యక్రమాలు చేశారు. వినాయకుడి వద్ద తొలి పూజ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ నేపథ్యంలో దేవాలయ కమిటీ సభ్యులు జగ్గారెడ్డిని ఘనంగా సన్మానించారు. హెడ్లైన్స్ మరోసారి చూద్దాం.
వరద బాధితులకు అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించిన కార్పొరేటర్ దుద్దుకూరి వెంకటేశ్వర్లు. తాటిపల్లి గ్రామంలో ఏర్పాటు చేసిన వినాయక చవితి విగ్రహాన్ని దర్శించుకున్న మునిపల్లి ఎస్ఐ రాజేష్ నాయక్. ఇంటి పైకప్పు కూలి మహిళ మృతి. ప్రతి జర్నలిస్టుకు అక్రిడిటేషన్ కార్డు, ఇళ్ల పట్టా, health card C M Revanth Reddy. బ్రహ్మంసాగర్లో రాత్రిపూట అక్రమంగా చేపల వేట. విశాఖపట్నంలో కుండపోత వర్షం. లింగాల దిన్నపల్లె గ్రామంలో అర్ధరాత్రి కారు దొంగతనం కలకలం. కృషి విజ్ఞాన కేంద్రంలో నాలుగు రోజుల పాటు రైతులకు ఉచిత శిక్షణ కార్యక్రమాలు. బురద గుంతలలో దర్శనమిస్తున్న పంచాయతీలోని రోడ్లు పట్టించుకోని అధికారులు. ఈ నెల పదహారున కడపలో ఎస్సీ వర్గీకరణకు మద్దతుగా భారీ ప్రదర్శన. వినాయక మండపంలో జగ్గారెడ్డి ప్రత్యేక పూజలు. ఇవి ఇప్పటివరకు ఉన్న updates. Keep watching news watch.